Hi viewers, welcome back to Swethas Thoughts. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో యూస్ఫుల్గా ఉండే ఒక హోమ్ రెమెడీని చూపించాలనుకుంటున్నాను. ఇది ఏంటి అంటే క్యాంఫర్ డిఫ్యూజర్. అంటే కర్పూరాన్ని కరిగించి మనకి ఇల్లంతా సువాసననిస్తుందన్నమాట. సో ఈ క్యాంఫర్ డిఫ్యూజర్ ద్వారా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆస్తమా ప్రాబ్లమ్స్ కానీ, జలుబు చేసిన ఈ క్యాంఫర్ స్మెల్ చూడడం వల్ల, కర్పూరం వాసన చూడడం వల్ల వాళ్ళకి ఆయాసం లాంటివి తగ్గిపోతాయి. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. ఈ క్యాంఫర్ డిఫ్యూజర్లో పచ్చ కర్పూరాన్ని వాడుకోవాలి. పచ్చ కర్పూరం ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీని స్మెల్ కూడా చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది. సో నేను ఈ రెండింటిని అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో ఈ క్యాంఫర్ డిఫ్యూజర్ని మన స్విచ్ బోర్డ్కి ప్లగ్ ఇన్ చేసి ఈ కర్పూరాన్ని, పచ్చ కర్పూరాన్ని తీసుకొని చిన్న ప్లేట్ లాగా ఉంది కదా, ఆ ప్లేట్ మీద పెట్టేసుకోవాలి. ఇలా వేసుకొని మనం స్విచ్ ఆన్ చేసేసుకోవడమే. మనం స్విచ్ ఆన్ చేయగానే డిఫ్యూజర్ మిషన్ అన్నది రెడ్ కలర్ ఆన్ అవుతుంది. ఒక్క ఆన్ చేసిన 20 to 30 సెకండ్స్లో ఆ మిషన్ హీట్ అయిపోయి పైన ఉన్న ప్లేట్ మీద పెట్టిన కర్పూరం అన్నది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా కర్పూరం అంతా కరిగిపోయి మనకి రూమ్ అంతా ఫ్రెష్ ఎయిర్ని ఇస్తుంది. ఈ కర్పూరం కరిగిపోయాక మనం స్విచ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎప్పుడు కావాలి, ఎప్పుడు రూమ్ ఫ్రెష్గా పెట్టుకోవాలి, ఈ ఎయిర్ పీల్చుకోవాలి అనుకున్నప్పుడు స్విచ్ ఆన్ చేసి కర్పూరం వేసేసుకుంటే సరిపోతుంది.